యూరియా కొరత నివారించి తక్షణమే పంటలకు సరిపడా యూరియాను రైతులకు అందజేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనమాల గురవయ్య ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి పాల్గొని రైతులకు వెంటనే యూరియాను అందించవలసిందిగా ఎంపీడీఓని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలకవర్గ ప్రభుత్వాలు వానాకాలం పంటలకు అవసరమయ్యే వివిధ రకాల ఎరువులను అవసరాన్ని బట్టి ముందే తెప్పించుకుని ఎందుకు నిల్వ చేసుకోవడం లేదని ప్రశ్నించారు. ఎరువులు, పురుగుల మందులను అధిక ధరలకు విక్రయిస్తున్న డీలర్లపై చర్యలు తీసుకుని వారి లైసెన్సులను రద్దు చేయించాలని, ఇప్పటికైనా రైతులకు సరిపడా యూరియాను వెంటనే అందించాలని కోరారు. ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలని కోరారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి జిల్లాలో రైతులకు అవసరమైన యూరియా ఎరువులు అందజేయాలని వారు ప్రభుత్వాన్ని, కలెక్టర్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏరియా కార్యదర్శి జనమాల గురవయ్య, గోపి, శ్రీనివాసులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత, రైతులకు యూరియా కొరత ఉందని చెప్పేసి, అదేవిధంగా పురుగుల మందు దొరకడం లేదని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి మద్దతుగా, వ్యవసాయానికి మద్దతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అన్ని ఎంపీడీఓ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత పొలాలు పంట వరిని నాటుతా ఉన్నారు, ఎంత చెనిగేస్తున్నారు అనేటువంటి అంచనా కూడా లేకుండా ఖరీఫ్ స్టార్ట్ అవుతా ఉన్నట్టే అక్కడ కావాల్సినటువంటి ఎరువులు, కొరతకు సంబంధించినటువంటి ఎరువులు, ఎంత ఎరువులు కావాలనేటువంటి ఆలోచన కాకుండా ఈవేళ శనిగి సంబంధించినటువంటి చెనక్కాయలు కూడా ఇత్తనాల కాయలు ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు యూరియాను మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో పెట్టి బజారులో 300 రూపాయల లెక్కన ప్రభుత్వం అమ్మాలంటే దాన్ని 450 రూపాయల లెక్కన యథేచ్ఛగా 450 రూపాయల లెక్కన యూరియా అమ్ముతా ఉన్నారు. గతంలో సబ్సిడీ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈవేళ సబ్సిడీ కూడా లేకుండా ఈవేళ వ్యవహరిస్తూ ఉన్నారు. యూరియా మొత్తం కూడా మన రాష్ట్రంలో, మన దేశంలో ఉత్పత్తి అవుతూ ఉంది. ఉత్పత్తి అవుతా ఉన్నటువంటి యూరియా ఎక్కడ స్టాక్ పెట్టినారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈవేళ యూరియాను మొత్తం కూడా మార్కెట్లకు రానియకుండా కొంతమంది దళారులు మొత్తం కూడా స్టాక్ పాయింట్లు పెట్టి స్టాక్ పాయింట్ల నుండి మళ్ళీ 500 నుండి 600, 700 రూపాయలు యూరియా కొరత సృష్టించిన తర్వాత అమ్ముకునేటువంటి పరిస్థితి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వాల్లో, రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉన్నటువంటి కొంతమంది దళారులు ఇలాంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. వారిపైన ఈ ఎక్కడైతే యూరియా స్టాకులు పెట్టున్నారో వారిపైన దాడులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంటెలిజెన్స్ నిఘా ప్రభుత్వం, కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకొని యూరియా కొరత లేకుండా ఉండేటువంటి ఏర్పాట్లు, రైతాంగానికి ఖరీఫ్ స్టార్ట్ అవుతా ఉన్నట్టే సంబంధించినటువంటి పురుగులు ముందు కావచ్చు, యూరియా కావచ్చు, అవన్నీ సప్లై చేస్తే పంట నాణ్యతమైనటువంటి పంట వచ్చి ఎకరాకు వచ్చేటువంటి పొలాల్లో వచ్చేటువంటి పంటతో రైతు నష్టపోకుండా ఉంటాడు. యూరియా అనేది సప్లై చేయకపోతే అది మొత్తం రోగం, మందులకు రోగం వచ్చి పైర్లకు రోగాలు వచ్చి పైరు పంట నష్టపోయేటువంటి పరిస్థితి వస్తుంది. దాంట్లో అందుకోసమే ఈవేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతులకు అండగా, వ్యవసాయానికి అండగా ఈవేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేస్తాను. అందులో భాగంగా ఇక్కడ కూడా చేస్తా ఉన్నాం. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి జిల్లాలో ఎన్ని వేల ఎకరాలు ఈవేళ పొలాలకు ఉపయోగపడుతూ ఉందో వాళ్ళకు ఒక అంచనా ఉంది. ఆ అంచనా ప్రకారంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువుల్ని మంచి చెడ్డ సప్లై చేయాలని చెప్పేసి అని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.